కుంకుమ, పసుపు, చిట్టి గాజులు, నల్ల పుసలు, నల్ల పుసలు, ముత్యాలు, పగడాలు, తామర గింజలు, క్రీమ్ కలర్ బీట్లు, మెరూన్ కలర్ బీట్లు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, బ్లౌజ్ పీస్, ముత్యాలు, పగడాలు, నల్ల పుసలు, కొబ్బరి రంగు గట్టులు, మెరూన్ రంగు గట్టులు, గోమతి చక్రాలు, తమర గింజలు, లక్ష్మీ గవ్వలు, చిట్టి గజులు, పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీ శైవక్షేత్ర వనితాశక్తి ఇంటర్నేషనల్ the part of ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు, హిందూ ధర్మ పరిరక్షకులు, భారత ధర్మదేవత బిరుదాంగితులు పరమ పూజ్య శ్రీ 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 శివస్వామి గారి పాదాలకు నమస్కరిస్తూ శివస్వామి గారి మంగళ శాసనాలతో మణిద్వీప వర్ణన పూజ ఈ month August twenty second last శ్రావణ శుక్రవారం B M R Saritha gardens, Manneguda, Sagar ring road అంగరంగ వైభవంగా జరగనుంది. ఏవిఎం సార్ గారు, మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారు ఆధ్వర్యంలో వాసవి సాక్షాత్కారం, డాక్టర్ అనంతలక్ష్మి గారు, శివ కామేశ్వరి మాత గారి ఆధ్వర్యంలో మణిద్వీప వర్ణన పూజ చేయబడుతుంది. దీనికి సంబంధించిన పూజ సామాగ్రి మేము ముత్యాలు, పగడాలు, నల్లపూసలు, తామర గింజలు, green colour beads, red colour beads, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ ఇవన్నీ పూజ సామాగ్రిలు ఇస్తున్నాము. అందరూ కూడా పూజకు వచ్చేటప్పుడు టైం ఎయిట్ కల్లా మీరు మేము పెట్టిన లొకేషన్లో బిఎంఆర్ సరితా గార్డెన్స్ లొకేషన్లో ఉండగలరు. చాలా పెద్ద ఈవెంట్ కాబట్టి అందరూ ఫాస్ట్గా వస్తే పూజ నైన్కి స్టార్ట్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ఇక్కడే ప్రొవైడ్ చేయబడతాయి. టైం సమయపాలన పాటించి టైంకు ఎనిమిది గంటలకల్లా మీరు బిఎంఆర్ సరితా గార్డెన్స్ లొకేషన్కి రాగలరు. అదేవిధంగా మీరు వచ్చేటప్పుడు వట్టి చేతులతో రావద్దు కాబట్టి ఇంట్లో నుండి తామ తమలపాకులు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ తీసుకొచ్చుకోగలరు. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ అమ్మవారి ఆశీస్సులు, శివస్వామి గారి ఆశీస్సులు, పీఠాధిపతులు, మఠాధిపతులు ఈ పూజకు హాజరు కాబోతున్నారు. అందరి ఆశీర్వాదం మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ హైమ, శ్రీ శైవక్షేత్ర వనితాశక్తి international national managing director and Vasavi international Parivar state ప్రెసిడెంట్ని. Thank you friends.